నెక్స్ట్ ధనుర్రాశి తీసుకున్నట్లయితే మూల నక్షత్రం 4, పూర్వాషాఢ 4, ఉత్తరాషాఢ ఒక పాదం కలిపి మనకు ధనుర్రాశి ధనుర్లగ్నంలోకి వచ్చింది. ఈ రకంగా ఉంటుంది ఈ సంవత్సరం. మీకు మీ రాశిధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బృహస్పతి మీకు మూడో ఇంటికి వెళ్తాడు. దీని మూలంగా ప్రాబ్లమ్స్ కొంచెం పెరుగుతాయి. ఉద్యోగంలోనూ శారీరక శ్రమలోనూ పెరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే మీకంటూ ఒక స్టేజ్ ఏర్పరచుకోవడానికి కొంత టైం పట్టే అవకాశాలు ఉన్నాయి. అవమానాలు, అపనిందలతో జీవితం పెను భారంగా మారనుంటుంది. అలాగే మీకు ఈ యొక్క కేతు వచ్చేసి మీ యొక్క నైన్త్ భావంలో ఉన్నాడు. నైన్త్లో దైవభక్తిని, వైరాగ్యాన్ని పెంచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అలాగే సంతానానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతూ ఉంటాయి. కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సంతానం విషయంలో మధ్య మధ్యలో కొన్ని వాళ్ళకి అందించాల్సినవి అందించలేక అనేక రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఉద్యోగంలో మీకు కొంత ఇబ్బందికరంగా మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. శని భగవంతుడిని తీసుకున్నట్లయితే మీకు ధనురాశి ధనుర్లగ్నం వారికి ఈయన మీనంలోకి వెళ్ళిన తర్వాత చతుర్థ అర్ధాష్టమ శని ప్రభావంతో కొన్ని ప్రాబ్లమ్స్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. తర్వాత తృతీయంలో ఉన్నంతసేపు మే నెల వరకు కూడాను ఈ యొక్క శని భగవంతుడు మార్చి 29, 2025 సంవత్సరంలోకి మార్చి 29 మీనరాశిలోకి సంచరించాక ధనురాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావంతో ఇంకాస్త ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. నేను అర్ధాష్టమం నుండి మూడో ఇంటి వీక్షణ చేత మీ రాశాధిపతిని చతుర్థాధిపతిని చూస్తాడు. దీని మూలంగా ఎప్పటి వరకు ఈ యొక్క మే నెల వరకు చూస్తాడు. మే నుంచి మరలా మీకు ఇలా కొంచెం ప్రబల మారక ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేసే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. రాహు మీకు తృతీయంలోకి రావడం అనేది కొంత మంచి విషయం అని చెప్పుకోవాలి. మూడో ఇంట్లో రాహు హెల్ప్ చేస్తాడు. చతుర్థాధిపతి సంసారంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తాడు. ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తాడు. అనేక రకాలుగా ఈయన మీకు మంచి చేసే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇవన్నీ గమనించుకుంటూ మిమ్మల్ని మీరు చూసుకుంటూ మీ జీవితానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని కొంచెం ఎదుర్కోవటానికి ఈ యొక్క కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలరని ఆశిస్తూ స్వస్తి.